మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. duvvada srinivas కి సంబంధించిన ఇష్యూ ఏదైతుందో రోజుకొక కొత్త మలుపు తిరుగుతుంది. ఇదే నేపథ్యంలో duvvada srinivas తో రిలేషన్ లో ఉన్న మాధురి ఎవరైతే ఉన్నారో నిన్న కారు అతి వేగంతో పోనిచ్చి తనకు తాను యాక్సిడెంట్ చేసుకున్నట్టు ఆమె చెప్తుంది. ఇదే నేపథ్యంలో మాధురి అడ్వకేట్ అయిన ఆజాద్ గారు వాణికి వాణికి నోటీసులు అయితే పంపించారు. అసలు ఈ నోటీసులు ఎందుకు పంపించారు, దేనికోసం, ఏం జరుగుతుంది అనే విషయాల్ని ఆజాద్ నడి తెలుసుకుందాము. అలానే ఈ రోజు మనతో పాటు మా political editor and senior journalist Katta Karthik గారు కూడా ఉన్నారు. వారితో కూడా మాట్లాడదాం.
నమస్తే అమ్మా.
ఓకే, ఏంటి సార్ ఆ మాధురి దగ్గర నుండి అంటే వాణి గారికి నోటీసులు పంపించినట్టు తెలుస్తుంది. అసలు ఏంటి ఈ నోటీసులు ఏంటి?
ఒకటండి, ఇప్పుడు వాణి గారు ఎవరైతే ఉన్నారో ఆమె మీడియాలో అలాగే కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఆ ఈమె మాధురి వాళ్ళ యొక్క పిల్లల గురించి, ముఖ్యంగా వాళ్ళు మైనర్స్ అండి, మైనర్స్ ఉన్నారు ఎవరైతే ఉన్నారో ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఎయిట్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ చిన్న పిల్లలు. సో వాళ్ళ గురించి డిఎన్ఏ టెస్ట్ చేయించాలని చెప్పేసి అలాగే కొన్ని మాటలు ఆమె మాట్లాడటం జరిగింది. అంటే ఇక్కడ అంటే మాకు రాజకీయాలకి ఎలాంటి సంబంధాలు లేవు, కానీ ఆమె డిఎన్ఏ టెస్ట్ చేయమని చెప్పి చిన్నపిల్లలు హట్ అయ్యారని చెప్పి నిన్న నాకు ఫోన్లో మాట్లాడారు. సో చిన్నపిల్లలు హట్ అయ్యారండి, అందరు పిల్లలు అడుగుతున్నారు ఏంటి మీ అమ్మగారు ఇట్లా ఇట్లా మాట్లాడారు. తర్వాత ఆమె చిన్న చిన్నపిల్లల విషయంలో కూడా చాలా బాధపడతాం. సో పిల్లల విషయంలో జరిగింది ఏంటనేది, సో పెద్దల వ్యవహారం అనేది సంబంధం లేదు, కానీ పిల్లలు అనేది పిల్లల్ని బయటకు లాగటం కూడా కరెక్ట్ కాదు. దానికి సంబంధించి మేము డిఫమేషన్ నోటీస్ ఒకటి పంపడం జరిగింది. అలాగే చైల్డ్ రైట్స్ ఫోరం ఏదైతే ఉందో దాంట్లో కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆమె ఆమె యొక్క వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వెనక్కి తీసుకోవాలి. అలాగే అంటే ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేయించడం అలాంటిదంటే పెద్ద ప్రొసీజర్, కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. దాన్ని సుప్రీంకోర్టు అనేక ఆంక్షలు కూడా పెట్టడం జరిగింది డిఎన్ఏకి సంబంధించి. సో అది లీగల్ పరిభాషలో కూడా అది వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్, ముఖ్యంగా చైల్డ్ రైట్స్ ఏవైతే ఉన్నాయో అంటే చిన్నపిల్లల హక్కులకు సంబంధించిన విషయం ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించి అది కూడా వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ వస్తాయి. సో దానిపైన ఆమెకి లీగల్ గా యాక్షన్ తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము మామూలుగా అంటే చిన్నపిల్లల విషయంలో one zero nine eight child welfare సంబంధించి, so one zero nine eight కూడా జరిగింది. సో అంటే ఇక్కడ పిల్లల విషయం అనేది కొంచెం ఓకే, పెద్దల మధ్య సరే అది అనేది లీగల్ గా విషయం, దానికి సంబంధించిన మీడియా అనేది వదిలేద్దాం. కాకపోతే చిన్నపిల్లలు లాగటం అందులో అందులో ముఖ్యంగా మనకేంటంటే చిన్నపిల్లల విషయంలో అనేక చట్టాలు చాలా కఠినంగా ఉన్నాయి. So international child rights forum ఉన్నాయో అలాగే universal declaration of human rights లో కానీ చిన్నపిల్లల విషయంలో అనేక రకాల ఆంక్షలు రావడం జరిగింది. సో దానికి సంబంధించి అది క్రైమ్, చిన్నపిల్లలు చిన్నపిల్లలకు సంబంధించి మాట్లాడటం, ముఖ్యంగా మైనర్స్ గుర్తుపెట్టుకున్నాం, మైనర్ మైనర్ పిల్లల గురించి మాట్లాడటం. సో ఇవన్నీ కూడా డిఎన్ఏ టెస్టులు చేయించాలని వాళ్ళలో చిన్నపిల్లలు ఇప్పుడే చిన్నపిల్లల వరకు నాలెడ్జ్ లేదు కాబట్టి ఎదుగుదల వయసులో ఇలాంటి కామెంట్ చేయటం వల్ల పిల్లలు చాలా బాధపడతారని
ఆజాద్ గారు. ఓకే ఆజాద్ గారు, మీరు అన్నారు పిల్లల విషయంలో ఇలాంటి కామెంట్స్ చేయడం చాలా బాధాకరం అని చెప్పేసి అన్నారు. ఇదే నేపథ్యంలో ఆ వాణి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తండ్రి అయిన duvvada srinivas కూడా ఆయన బిడ్డలకు సంబంధించి కొన్ని బూతులు మాట్లాడారు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్. అంటే పెళ్ళిడికి వచ్చిన పిల్లలపై ఇలా ప్రవర్తించడం, కర్ర తీసుకొని రాడ్ తీసుకొని కొట్టడానికి రావడం, బూతులు తిట్టడం, ఇది కూడా నేరమే కదా. మరి దీనికి సంబంధించి ఏమంటారు మరి?
ఎవరు అట్లా కాదు, ఎవరు అది శ్రీనివాస్ గారు చేశారా, మా మా క్లయింట్ అయినా మాధురి చేశారండి?
అంటే ఒక అడ్వకేట్ గా నేను అడుగుతున్నాను, ఒక అడ్వకేట్ గా అడుగుతున్నాను, అది తప్పు అయినప్పుడు ఇది కూడా తప్పేనా?
ఓకే ఓకే అది దాని మీద కంప్లైంట్ ఇచ్చారండి. అమ్మా ప్రియాంక గారు మీరు చెప్తారండి, అంటే మీరు మళ్ళీ మనం డైవర్షన్ వెళ్తున్నాము. ఇప్పుడు మేమేంటంటే మా క్లయింట్ మా క్లయింట్ ఎవరైతే మాధురి ఉన్నారో వాళ్ళు మైనర్ పిల్లలు. నేను చెప్పేది అది. ఇప్పుడు మైనర్ పిల్లల విషయంలో ఈ యొక్క రాజకీయాలు కానీ, అంటే మీకు చట్టం గురించి చెప్తాను, రాజకీయాలు కానీ అలాగే ఏదైనా పెద్దల మధ్య జరిగిన వ్యవహారాలు ఇవన్నీ కూడా పిల్లలు కట్ అయ్యే రైట్ అయితే మనకు లేదు. ఎందుకంటే మైనర్స్ కి సంబంధించిన చట్టాలు చాలా కఠినంగా ఉన్నాయి, ప్రభుత్వం కూడా దాని మీద చాలా సీరియస్ ఉంది.
ఓకే.
ఇంకా ఒక మానవతా హృదయంగా కూడా చెప్తున్నాం. ఇప్పుడు మీకు తెలియదు హ్యూమన్ గ్రౌండ్ లో పెద్దలు పెద్దలు వంద జరగనివ్వండి, చిన్న కానీ చిన్నపిల్లల విషయంలో చేయకూడదు. ఓకే, అది పక్కన పెడదాం. ఇక మీరు అంటే కామన్ గా మీరు అడిగే ప్రశ్న ఏంటి, ఆ వాసు గారు ఆయన ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే గారు వాళ్ళ పిల్లల మీద, అదే ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, పిల్లల మీద ఎగబడతారు, కొడతానికి ప్రయత్నం చేశారంటే అది కంప్లైంట్ చేశారండి. కంప్లైంట్ చేశారు, అది ఎఫ్ఐఆర్ నమోదైంది. ప్లస్ ఈయన కూడా కంప్లైంట్ చేశారు. దానికి సంబంధించి ఆయన నిన్న ఒకటి లీగల్ నోటీస్ ద్వారా పంపించడం కూడా జరిగింది. శ్రీనివాస్ గారు వాళ్ళ భార్యకి ఇది క్రిమినల్ ట్రెస్పాస్ అని చెప్పి వస్తుందని చెప్పేసి ఒక లీగల్ నోటీస్ కూడా పంపించారు. యాక్చువల్ నిన్న సండే కదా మనం పంపించారు వారు, మరి ఈ రోజు రీచ్ అవుతాయేమో.
ఓకే.
నిన్న సండే అవడం వల్ల కొంచెం మాకు గ్యాప్ వచ్చింది. అది నోటీస్ కూడా పంపించడం జరిగిందండి ఆమెకి. తర్వాత పరస్పరం ఇద్దరు కూడా ఫిర్యాదు చేసుకున్నారు. పోలీసు వారు ఎంక్వైరీ చేసి వీళ్ళిద్దరికి ఎఫ్ఐఆర్ కట్టినట్టున్నారు. ఇద్దరి మీద యాక్షన్ తీసుకుంటారు, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
ఆజాద్ గారు, ఇక మీ క్లయింట్ కి సంబంధించి మరో ప్రశ్న ఏంటి అంటే కనుక
ఒక నిమిషం ప్రియాంక, ఇక్కడ నేను అడగదలుచుకుంది ఆజాద్ గారు చెప్పినట్టు సరే ఆయన చే వాళ్ళు ఏదో తప్పు మాట్లాడారు, తప్పు మాట్లాడిన దానికి నోటీస్ పంపించారు, అంతా ఓకే సరే. కానీ వంద మాటల్లో ఒక మాట తూలి ఉండొచ్చు, డిఎన్ఏ టెస్ట్ అడిగి ఉండొచ్చు, అది తప్పు కావచ్చు, దానికి నోటీస్ పంపించి ఉండొచ్చు. కానీ ఇక్కడ మొత్తం విషయం ఏంటంటే మాధురి వర్సెస్ వాణి, మధ్యలో శ్రీనివాస్, ఇది నడుస్తున్న కథ. ఇప్పుడు ఎవరి భార్య ఎవరు కాదు ఇది సమాజం మొత్తం చూస్తాం. కాకపోతే వాళ్ళకున్న ఏకైక విషయం ఏంటంటే ప్రెస్ మీట్లో కూడా మాధురి కానీ శ్రీనివాస్ కానీ ఒకటికి రెండు సార్లు చెప్తుంది ఏంటంటే సుప్రీంకోర్టు తీర్పు ఉంది, ఇద్దరు అడల్ట్స్ ఎలాంటి అడల్టరీ సంబంధం పెట్టుకున్నప్పటికీ కూడా అది చట్టబద్ధమైంది కాబట్టి ఆ చట్టబద్ధమైన దాన్ని మేము ఫాలో అవుతున్నాం అనేది. యాక్చువల్గా వివాహేతర సంబంధాల మీద పెద్ద ఎత్తున గొడవ నేపిస్తున్న నేపథ్యంలో వ్యభిచారంకి అడల్టరీ సంబంధానికి డెఫినేషన్ ఇచ్చిన క్రమంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక తీర్పుని కుటుంబ సంబంధాలని పాడు చేసే రకంగా వాడుకోవటం అనేది తప్పు. నేను అనేది ఏంటంటే స్వేచ్ఛకి సాంప్రదాయానికి జరుగుతున్న యుద్ధంలో స్వేచ్ఛ ఎంతవరకు ఉండాలి అనేది కూడా ఒక డెఫినేషన్ కావాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. అంటే అడల్టరీ సంబంధాలు వాళ్ళు ఇష్టం కాబట్టి పెట్టుకోవచ్చు కాబట్టి సుప్రీంకోర్టు దానికి చట్టబద్ధత ఇచ్చింది కాబట్టి కుటుంబాన్ని వదిలేసి ఇంకోళ్ళతో నేను గెటన్ అవుతాను, నాకు పిల్లలతో సంబంధం లేదు, భార్యతో సంబంధం లేదు, ఒకవేళ అతను గెటాన్ తెలుసుకుంటే అఫీషియల్గా విడాకులు ఇచ్చి చేయవచ్చు. లాయర్ గారే ఎదురుగా ఉన్నారు కాబట్టి నేను అడగదలుచుకున్నాను. వాస్తవంగా ఏంటంటే విడాకులు ఇవ్వదలుచుకుంటే అతను విడాకులు మ్యూచువల్గా ఇచ్చుకోవచ్చు, మ్యూచువల్గా ఇష్టం లేకపోయినా నాకు ఎవరికి ఇష్టం లేకపోయినా వాళ్ళు విడాకులు ఇచ్చుకోవచ్చు. కానీ భరణం చెల్లించాల్సి వస్తుందేమో మహా అంటే మహా అయితే భరణం చెల్లించాల్సి వస్తుందేమో. భరణం చెల్లించలేని పరిస్థితుల్లో దువ్వాడ శ్రీనివాస్ లేడు. దువ్వాడ శ్రీనివాస్ భరణం చెల్లించగల పరిస్థితుల్లోనే ఉన్నాడు. ఆ కోర్టు కూడా ఒక పద్ధతి ప్రకారమే భరణం వేస్తుంది. కానీ ఆ కేవలం విడాకులు ఇవ్వకుండా భార్య పిల్లల్ని వదిలేసి రెండు సంవత్సరాలుగా వాళ్ళని టచ్లోకి లేకుండా గత ఆరు నెలలుగా పిల్లలు అనేక మార్లు ఫోన్లు చేసినా ఇలా మీడియాతో వాళ్ళు అక్కడికి పోవటానికి చాలా మంది తప్పుపడుతున్నారు. ఏం చేస్తారు? ఆరు నెలలుగా, ఈ ఆరు నెలలుగా కాదు, దాదాపుగా వన్ ఇయర్ నుంచి వాళ్ళు చాలా ట్రై చేస్తున్నారు. వాళ్ళు చెప్తా ఉన్నారు, మా తండ్రి టచ్లోకి వెళ్ళటం కోసం మేము చాలా ట్రై చేస్తాం, తప్పనిసరి పరిస్థితుల్లోనూ మీడియాను తీసుకొని ఆ ఇంటి ముందుకు పోయి ధర్నా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ ఇంట్లో పెరగటానికి సెక్యూరిటీ గార్డు ఎందుకు కట్టుకున్నారు? తప్పు కదా. మీరు మాధురి మాట్లాడుతున్నారు, ఆ రోజు నేను లేను, ఉండుంటే పిలిచింది దాన్ని. మరి ఆ సెక్యూరిటీ సిబ్బందిని దువ్వాడ శ్రీనివాస్ పనిని తప్పు పడుతున్నారా మాధురి? తప్పు పట్టలే కదా. ఇంకా ఏమన్నారు? ఏ జరిగింది జరిగింది, మేము కలిసే ఉంటామని చెప్తున్నారు. అమ్మా మాధురి, మీ వల్లే ఇవాళ ఆ కుటుంబంలో ఇబ్బందులు వచ్చినాయి. సరే తప్ప ఒప్ప పక్కన పెడితే ఈ రోజుకైనా మీరు ఆ కుటుంబం నుంచి పక్కకు దొరికితే, ఆ కుటుంబం కలిసి ఉండకపోతే విడాకులు తీసుకున్న తర్వాత మీరు కలిసి ఉండొచ్చు, మీరు కూడా విడాకులు తీసుకున్న తర్వాత కావాలంటే. కానీ అఫీషియల్గా ఏదో చట్టబద్ధత వచ్చింది కాబట్టి మీరు ఇలా కొనసాగుతూ పోతూ ఉన్నాం అంటే మీకున్న స్వేచ్ఛని ఇలా వాడుకుంటామంటే సాంప్రదాయాలు పద్ధతులు ఒప్పుకోవు.
సార్
ఈ సాంప్రదాయాల గురించి గతంలో దువ్వాడ శ్రీనివాస్ గారు చాలా మాట్లాడేవాళ్ళు, పవన్ కళ్యాణ్ విమర్శిస్తూ చాలా మాట్లాడేవాళ్ళు. కానీ మాకు సాంప్రదాయాలతో పని లేదు, విలువలతో పని లేదు, ఈ సమాజంతో పని లేదు, మాకు ఒక తీర్పు అవకాశం ఇచ్చింది కాబట్టి మేము కలిసి ఉంటామంటే దాన్ని సమాజం యాక్సెప్ట్ చేయదు.
ఆజాద్ గారు, ఇక్కడ మేము మీ క్లయింట్ కి సంబంధించి అడిగేది ఏంటి అంటే, ఆవిడ నిన్న ఒక మీట్, ఒక్కసారి సార్, ఒక ప్రెస్ మీట్ లో ఆవిడ ఏమన్నారు అంటే, ఇది మా వ్యక్తిగత విషయం, మేము కలిసి ఉంటే దీనికి చట్టమే అడ్డు చెప్పట్లేదు, అప్పుడు నువ్వెవరు అడగడానికి, నా విషయంలో మీరెవరు అడగడానికి అని చెప్పేసి ఆవిడ ఒక మాట అన్నారు.
అమ్మా ప్రియా,
అంటే భార్యాభర్తల మధ్యలోకి అంటే విడాకులు తీసుకోకుండా ఇంకా వారు బంధం నిలబడే ఉన్నప్పుడు వీరి మధ్యలోకి వచ్చిన ఆవిడనేమనాలి? అట్లనే ఎలాంటి యాక్షన్ తీసుకుంటది కోర్టు వీళ్ళకి సంబంధించి?
ఒకటమ్మా, ఇప్పుడు యాక్చువల్ గా నేను మళ్ళీ చెప్తున్నాను, నేను ఒక అడ్వకేట్ మాత్రమే, రాజకీయాలకి నాకు ఎలాంటి సంబంధం లేదు.
ఓకే, అడ్వకేట్ గా
అవును, అది మీరు క్లియర్గా
ఏంటంటే ఒక నిమిషం, అడ్వకేట్ గా చెప్తాను, చెప్తా చెప్తాను అమ్మా, ఇక్కడ రెండు చెప్తాను నేను మీకు, సాంప్రదాయవాదిగా చెప్తాను, ఒక న్యాయవాదిగా చెప్తాను, ఈ రెండు చెప్తాను.
మాత్రమే మేము అడుగుతున్నాం సార్, కోర్టుకు సంబంధించి. ఓకే,
సో ఇక్కడ మనకు పాయింట్ ఆలోచిద్దాం, మీకు ఒక పాయింట్ చెప్తాను నేను. అంటే మీకు తెలిసిన విషయాలు, మాకు తెలిసిన విషయాలు ఏంటంటే, మాకు లాయర్ దగ్గర, డాక్టర్ దగ్గర క్లయింట్ అనే వ్యక్తి నిజాలు చెప్పాలి, ఓకేనమ్మా.
అవును,
సో అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మేము అవి వారి యొక్క వ్యక్తిగత విషయాలు మేము షేర్ చేయడానికి రైట్ లేదు మాకు, ఒకటి.
రైట్.
కాకపోతే ఇక్కడ మీరు అడిగిన చట్ట ప్రకారంగా అడిగిన విషయానికి సమాధానం చెప్తాను. ఏది చట్టపరంగా ఓవరాల్ గా ఓవరాల్ గా చట్టపరంగా అడిగిన దానికి నేను సమాధానం చెప్తాను. ఒకటి మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఆయన ఈమెను వదిలిపెట్టి ఉంటున్నారు, సరే దానికి సంబంధించి వాళ్ళకి ఏదో తెలిసి తెలియని జ్ఞానంతో అలాంటి పదం ఏదో వాడినట్టున్నారు, ఓకే. ఇప్పుడు మీకు విషయం చెప్తాను, ఇక్కడ మన కార్తిక్ సార్ ఏమన్నారంటే ఆరు నెలలు మట్టి దగ్గరకు రానివ్వట్లేదు అని చెప్పారు. ఇక్కడ అంటే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే, సార్ వినండి కొంచెం దయచేసి వినండి సార్. ఆ ఒకటి దువ్వాడ హైందవి గారికి ఈయన ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇప్పుడు దాదాపు నాలుగు నెలల క్రితం ఏప్రిల్ ఇరవై నాడు ఆయన పర్లాకిమిడి పర్లాకిమిడి దాంట్లో ఒక గజ ఎస్ఆర్ఓ గజపతిలో సుమారుగా ఆ, ఒక ల్యాండ్ ని ఆ అమ్మాయి పేరు, ఆ హైందవి గారి పేరు మీద ఆయన రిజిస్ట్రేషన్ చేశారు, గిఫ్ట్ డీడ్ చేశారు.
చెప్పండి, చెప్పండి ఆజాద్ గారు.
అంటే అది మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందో తెలియదు, నేను నేను మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను. తర్వాత దువ్వాడ నవీన్ నవీన గారు అంట, మరి ఇంకొక అమ్మాయి కావచ్చు ఆమె, ఆమె కూడా ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆ అది కూడా సేమ్ గజపతి పర్లాకిమిడి ఒరిస్సా దానికి సంబంధించి ఒక ల్యాండ్ ఏదైతుందో అది కూడా ఆయన ఆమె పేరు మీద ఆ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది, గిఫ్ట్ డీడ్. దాంట్లో కూడా ఏం చెప్పాడంటే property along with absolute rights rights title interest, so rights ఇవన్నీ కూడా మీకు పూర్తి హక్కులతో సహా నేను రాసిచ్చడం ఆయన ఆయన రాయడం జరిగిందండి. అది మొత్తం ఆ హైందవి గారి పేరు మీద, నవీన గారి పేరు మీద సుమ నాలుగు నెలల క్రితం ఆయన ఆ పిల్లలకి రాసించడం రాసి ఇవ్వడం జరిగిందన్నమాట. సో ఇదొకటండి. ఇంకొకటి తర్వాత మీకు అంటే డైవర్స్ గ్రౌండ్స్ లో ఒక భాగం ఉంది, అంటే ముఖ్యంగా ఫస్ట్ అడాల్ట్ గ్రౌండ్ కావచ్చు, కాకపోతే ఇంకొకటి ఏంటంటే మీకు డిజాస్టర్ గ్రౌండ్ అని ఒకటి ఉంటుందండి. సో అంటే నేను ఓవరాల్ కామన్ సబ్జెక్ట్ చెప్తున్నాను, వీళ్ళిద్దరి గురించి మాకు సంబంధం లేదు. డిజాస్టర్ గ్రౌండ్ ఉంది. డిజాస్టర్ గ్రౌండ్ ఏంటంటే భార్యాభర్తలు ఎవరైనా సరే రెండు సంవత్సరాలకు మించి, గుర్తుపెట్టుకోండి, రెండు సంవత్సరాలకు మించి దూరం దూరంగా ఉండి వాళ్ళ మధ్య అలాంటి కోహబిటేషన్ అంటాం, అలాంటిది లేన లేనప్పుడు అది లీడ్స్ టు డైవర్స్ అండి. సో అదొకటి. తర్వాత వీరు ఆయన ఆల్రెడీ మ్యూచువల్ డైవర్స్ కావాలని చెప్పేసి ఆయన పిటిషన్ కూడా ఫైల్ చేశారు, వీరు కూడా పిటిషన్ ఫైల్ చేశారు. సో అది అదేంటంటే అది పెండింగ్ లో ఉంది, దానికి నెంబరింగ్ ప్రాసెస్ లో ఉందన్నమాట. సో అయితే ఏంటంటే సడన్ గా ఈ బరస్ట్ అవడానికి కారణం అంటే శ్రీనివాస్ గారు వాళ్ళ తల్లి గారు, అంటే నాకు నిన్న ఇంటర్వ్యూ ఒకటి చూశాను, వాళ్ళ తల్లి గారు చెప్పింది ఏంటంటే ఆమె భగవద్గీత ప్రమాణం చేసి ఈ ఆర్థిక సంబంధమైన కోణాలు ఏంటంటే ఈ ఇన్నాళ్ళు ఈ రెండు సంవత్సరాల్లో అంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్న సహచర్యము తెలియంది కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. మరి అప్పుడు లేని వ్యవహారం ఇప్పుడు ఎందుకు ఆమె ధర్నా చేయాల్సి వచ్చింది అని చెప్పి వాళ్ళ అమ్మగారు అంటాం జరిగింది. అంటే నేను చూడలేదు, వాళ్ళ అమ్మగారు అన్న వీడియో మీకు చెప్తాను. ఇంకొకటి ఇంకొకటి చెప్తాను సార్, ఒకవేళ భార్య గాని భర్త గాని పుట్టింటికి రాకపోతే ఆర్సీఆర్ ఫైల్ చేయాలి. అంటే ఇప్పుడు శ్రీనివాసరావు గారు ఆమె భార్యని పట్టించుకోవట్లేదు, అప్పుడు ఈ రెండు సంవత్సరాల కాలంలో ఆమె అనుకున్న రైట్ ఏంటి, కాపురానికి రమ్మని చెప్పి ఆర్సీఆర్ నోటీస్ అన్న పంపాలి, లేదా ఆర్సీఆర్ పిటిషన్ అన్న ఫైల్ చేయాలి సెక్షన్ నైన్ కింద. సో ఆ రెండు ఆమె ఫైల్ చేయలేదు. అంటే ఆమె యొక్క విడా ఆమె యొక్క సంసారానికి సంబంధించిన హక్కులు ఏవైతే ఉన్నాయో ఆమె నిలబెట్టుకోలేదు. అంటే నేను ఏమని కాదు, ఎవరైనా సరే, ఎవరైనా ఏ ఫ్యామిలీ అయినా సరే, అంటే భర్త కాపురానికి రాకపోయినా భార్య కాపురానికి రాకపోయినా టూ ఇయర్స్ విడిగా కలిసి ఉన్నప్పుడు ఈమె ఏం చేయాలి, సంబంధిత న్యాయవాదిని సంప్రదించి ఆమె నోటీస్ పంపాలి, ఇట్లా కాపురానికి రావట్లేదు, వేరే ఇట్లా వేరే దగ్గర ఉంటున్నావు అని తెలిసిన మా కాపురానికి రమ్మని చెప్పి నోటీస్ పంపాలి మీరు చెప్పినట్టు. సో ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే కూడా రైట్ చెప్పాలి, లేదు ఆల్రెడీ ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ ఉంది, ఇప్పుడు సెక్షన్ బిఎన్ఎస్ ఆఫ్ ఉంది, ఎయిటీ ఫైవ్ ఉంది. సో దాని పరంగా ఆమె చర్యలు తీసుకోవచ్చు. ఇకపోతే మెయింటెనెన్స్, ఒక ఒక అమ్మాయికి వివాహం అయిందంటున్నారు, ఇంకొక అమ్మాయికి వివాహం అయ్యేంత వరకు మెయింటెనెన్స్ చెల్లించాలి. ఇప్పుడు వివాహం అయిన అమ్మాయికి మెయింటెనెన్స్ ఉండదు.
అలాగే ఇంకొక విషయం ఏంటంటే సెల్ఫ్ అంటే ఈ భారతదేశంలో ఇది వినడానికి అందరికి కోపం వస్తుంది, అందరికి చాలా ఫీలింగ్ వస్తాయి, నేను కాదంటలే, కానీ చట్టం ఎట్లుందో అట్లా చెప్పడం నా బాధ్యత.
భార్యకి మెయింటెనెన్స్ చెల్లించాల్సి
ఒక వ్యక్తి అంటే భర్త సంపాదించిన ఆస్తిలో భార్యకి ఎలాంటి హక్కు ఉండదు. అంటే సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ గురించి మాట్లాడుతున్నాను నేను. నేను చెప్పేది సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ, కష్టార్జితం గురించి మాట్లాడుతున్నాను. అంటే ఇక్కడ భర్తనే కాదు, భార్య సంపాదించినా, ఇప్పుడు మీరు సంపాదించినా, నేను సంపాదించినా, కష్టం కష్టపడి సంపాదించిన కష్టార్జితంలో ఎవరికి రైట్ ఉండదు. సో ఎవరికి ఉండదు రైట్. అది మీరు ఎవరైనా సరే, భారతదేశంలో నూట ముప్పై కోట్ల మంది ఉన్నా, నూట నలభై కోట్ల మంది ఉన్నా, ఎవరైనా సరే ఇది అందరికీ వర్తిస్తుంది. ఇక్కడ రాజకీయ నాయకులతో సంబంధం లేదు, లాయర్తో సంబంధం లేదు, జర్నలిస్ట్తో సంబంధం లేదు. ఎవరైనా మేషరైన ఒక వ్యక్తి తనకు తాను సంపాదించి జీవితకాలంలో సంపాదించిన హక్కు ఏదైతే ఉందో, ఆస్తి ఏదైతే ఉందో అది ఎవరికి హక్కు ఉండదు, భార్యకు ఉండదు, పిల్లలకు ఉండదు, ఎవరికి ఉండదు. సరే, సాంప్రదాయవాదిగా నేను ఇలాంటివి నేను ఖండిస్తాను, ఆ విషయంలో నేను ఎప్పుడు కూడా ఖండిస్తాను. కానీ ఏంటంటే ఇన్ని అవకాశాలు ఉన్నప్పుడు ఆమె సద్వినియోగం చేసుకోలేదు. ఈ రెండు సంవత్సరాల పీరియడ్ కాలంలో సద్వినియోగం చేసుకోలేదు. అది అది జనరల్ క్వశ్చన్ అని అడిగేది, నేను కాదు, కామన్గా అందరూ అడిగే అడిగే ప్రశ్న. సో ఒకటండి. తర్వాత ఆయన గతంలో మన ఇప్పుడున్న డిప్యూటీ సీఎం గారు మహానుభావులు, సో ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడటం వల్ల కొంచెం ఇది వైరల్ అయిందని నేను అనుకుంటున్నాను. సో అంటే దానికి సంబంధించి ఆయన మరి ఇప్పుడు తేరుకొని ఏదైనా మరి ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన క్షమాపణ చెప్తారు లేదా మనకు తెలియని విషయం, అది రాజకీయాలకు సంబంధించిన విషయం. అది నాకైతే ఎలాంటి సంబంధం లేదు, రాజకీయాలకు సంబంధం లేదు.
సరే, ఒక విషయం సార్, సార్ కాదు, మీరు రేవనెత్తిన ఫైనాన్స్ ఇష్యూకి సంబంధించి నాకు చిన్న క్లారిటీ ఇస్తాను ఆజాద్ గారు.
ఒక న్యాయవాదిగా ఆమె మాకు ఫీజు పే చేసింది, మేము మేము కొట్లాడుతున్నాం అంతే.
మీరు రావణెత్తిన ఎకనామిక్ ఇష్యూస్ సంబంధించి, ఫైనాన్స్ ఇష్యూకి సంబంధించి ఒక చిన్న క్లారిటీ ఏంది అంటే, యాక్చువల్గా దువ్వాడ శ్రీనివాసు దువ్వాడ వాణి పెళ్లి జరిగే నాటికి దువ్వాడ శ్రీనివాస్ ఆర్థిక స్థితి ఏంటి అంటే, ఒక ప్రైవేట్ స్కూల్ నడుపుతా ఉన్నాడు, అది కూడా చాలా లాసులో ఉంది ఆ రోజు.
చెప్పండి. సరే
అయితే దువ్వాడ వాణి వాళ్ళ ఫాదరు అనేక కోట్ల అధిపతి, ఆ రోజుకే పొలిటికల్గా ఒక స్టాండర్డ్గా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తి, అప్పటికే ఆయనకు ఒక పెంచి పేరు ఉంది. అయితే వాళ్ళ ఇంటికి అల్లుడిగా పోయినటువంటి వాస్తవంగా ప్రేమ దువ్వాడ వాణికి దువ్వాడ శ్రీనివాస్కి మధ్య ఉన్నది లవ్ లవ్ మ్యారేజ్, ఇదేమి అరేంజ్డ్ మ్యారేజ్ కూడా కాదు.
ఓకే అండి, ఓకే అండి.
వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదు, దువ్వాడ శ్రీనివాస్ని అల్లుడిగా యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే దువ్వాడ శ్రీనివాస్ ఫైనాన్స్కి ఎదగలేదనే కారణం చేత యాక్సెప్ట్ చేయలేదు. కానీ దువ్వాడ వాణి గట్టిగా ఫోర్స్ చేసి పేరెంట్స్ని ఒక టైంలో ఒక నైట్ కనపడకుండా కూడా వాళ్ళు వెళ్ళి జరిగిన పాత సంఘటన మనం తవ్వుకుని ఏముంది కానీ వాళ్ళు వెళ్ళిపోయి
అదే మనకు సంబంధం ఇంకొకటి సార్, అది వ్యక్తిగత విషయాలు మనకేం సంబంధం ఉంటుంది సార్.
అవును, అది అది అందుకని అందుకని నేను స్కిప్ చేస్తున్నాను అందుకని స్కిప్ చేస్తున్నాను.
ఇప్పుడు సబ్జెక్ట్ వచ్చి మాట్లాడుకుంటున్నాం కానీ
సరే, అట్టా పెళ్ళైంది. ఆ పెళ్ళైన తర్వాత వాస్తవానికి దువ్వాడ వాణికి సంబంధించినటువంటి ఒక ఆస్తి నమ్మి ఇప్పుడు మాధురితో కలిసి ఉంటున్నారు కదా, ఒక ఇల్లు మా మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళనివ్వండి అని చెప్పేసి అంటున్నారు కదా, ఆ ఇల్లు దువ్వాడ వాణికి సంబంధించినటువంటి అంటే వాళ్ళ అమ్మా నాన్నకి సంబంధించినటువంటి ఒక ఆస్తి ల్యాండ్ నమ్మేసి ఇల్లు కట్టేసి, అంటే ల్యాండ్ ఇంట్లో ఇల్లు కాదు, ఇంటి కింద ల్యాండ్ ల్యాండ్ కొనేసి ఆ ల్యాండ్ని తన పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
అదేలేండి,
సరే, భర్తే కదా ఆ రోజుకి అంతా ఓకే, వాళ్ళిద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ ఆ రోజుకు ఓకే. కానీ ఆ ఇంట్లో గత రెండు సంవత్సరాలుగా సంవత్సరాల కాలంగా వాళ్ళని పోనీయట్లేదు, దువ్వాడ వాణిని వెళ్ళని రానిట్లేదు, దువ్వాడ పిల్లల్ని రానిట్లేదు. ఒక విషయం ఏంటంటే పిల్లలకి తండ్రికి ఉండాల్సింది కేవలం ఫైనాన్షియల్ సంబంధాలే కాదు, ఖచ్చితంగా మానవతా సంబంధాలు ఉంటాయి. పిల్లల పట్ల ఖచ్చితంగా తండ్రి
ఖచ్చితంగా ఉండాలండి.
మానవతా సంబంధం ఖచ్చితంగా ఉండాలి.
ఉండే బాండింగ్ తండ్రి చూపించాల్సిందే. కోర్టు కూడా మీరు రాయరు, మీరే చెప్పాలి. ఖచ్చితంగా భార్యకి భర్తకి విడాకులు ఇస్తారేమో కానీ పిల్లలకి తండ్రికి ఎలాంటి కటాఫులు చెప్పవు.
ఆ! లేదండి. చెప్పు.
చెప్పండి, చెప్పవు.
అవునండి. ఒకటి సార్ నేనేమంటున్నా అంటే ఆ!
కాబట్టి పిల్లలు కాదు కాదు నేను ఒక మాట చెప్పనండి, ఒక మాట చెప్పనండి.
ఆ! ఆ! ఆ!
పిల్లలు తండ్రిని కలుస్తామని చెప్తున్నప్పుడు కలవకుండా, ఎలవ్ చేయకుండా, ఆ ఇంట్లోకి రానికుండా, తండ్రి ఖచ్చితంగా తండ్రి ఉంటే ఇంట్లోకి పోయే హక్కు పిల్లలకు ఉండాలి.
చెప్పండి.
అది మరి రాయ లాగా ఉందా లేదో ఒకసారి మీరు చెప్పండి.
ఉందండి. ఉంది. ఉంది.
కానీ ట్రెడిషనల్గా సాంప్రదాయాలు మాత్రం ఖచ్చితంగా మనం పాటిస్తున్న విలువల ప్రకారం అది సాంప్రదాయక హక్కుగా వస్తుంది. తండ్రి ఉన్నటువంటి ఇంట్లోకి వెళ్ళే హక్కు మరి లాగా ఉందా లేదా మీరు చెప్తారు, అది వేరే విషయం. నేను అనేది ఏంటంటే ఒక మనం పాటిస్తున్నటువంటి సాంప్రదాయాలు తండ్రితో కలిసి ఉండే హక్కు పిల్లలకు ఉంది, తండ్రితో బాండింగ్ను పంచుకునే హక్కు పిల్లలకు ఉంది.
యెస్. ఉందండి.
హక్కు ప్రకారం వెళ్తానంటే రానియలేదు, హక్కుతో మాట్లాడతానంటే మాట్లాడనివ్వలేదు.
ఉంది.
హక్కుతో ఇంకోటి ఏంటంటే ఈవెన్ దో ఆ ఇల్లు కూడా వాస్తవంగా వానికి సంబంధించాలి, కాదు టెక్నికల్గా, కేవలం టెక్నికల్గా duvvada srinivas పేరు మీద ఉంటే మాత్రమే అతను అతను చేయటానికి అవకాశం ఉన్నటువంటి పదం.
సార్ టెక్నికల్ గా
ఇంకొకటి ఏంటంటే మీరు అన్నట్టు రెండు నెలలుగా కంటిన్యూస్గా కాపురం లేకపోవటం కూడా కాదు. రెండు వాస్తవంగా ఏంటంటే మీకు తెలుసు మీకు తెలుసు మీరు రాజకీయాలను కూడా కొంత ఫాలో అవుతున్నారు. వాస్తవానికి duvvada srinivas గారి టికెట్ అనౌన్స్ చేసినప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం, టూ ఇయర్స్ క్రితం కాదు, వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం, వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం నుంచే వాళ్ళ ఘర్షణలు ఉన్నమాట వాస్తవం.
అవునండి.
తర్వాత వాణి గారి టికెట్ మార్చారు, శ్రీనివాస్ గారికి కేటాయించిన టికెట్ Tekkali టికెట్ మళ్ళా వాళ్ళ భార్యకి మార్చారు. ఎందుకు మార్చారంటే నా భర్త నాతో కలిసి ఉంటలేదు, అతను వేరే సంబంధం పెట్టుకున్నాడు, అది ఇదంటే పంచాయతీ జరిగి లేదు ఇదే నెగిటివ్ పోతే జనంలోకి, అందుకని ఉమెన్కి ఇద్దామని చేసి మార్చారు. మార్చిన తర్వాత మళ్ళీ శ్రీనివాస్ ఏం చేశాడు, వానితో రాజుని గురించుకొని నేను లేదు కాపురం చేస్తాను కలిసే ఉంటామని చెప్పేసి మళ్ళీ ఇంటికి వచ్చాడు, వానితో కలిసి ఉన్నాడు. కలిసి ఉన్న తర్వాత మళ్ళా శ్రీనివాస్ పేరు మీద టికెట్ మార్చారు, కుటుంబంలో బాగానే ఉంది కదా అని. మళ్ళీ ఏం చేశారు, టికెట్ తన పేరు మీద అనౌన్స్ చేయగానే మళ్ళీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఇప్పుడు కట్టబడేటువంటి ఇంట్లోకి వెళ్ళిపోయి మాధురితో కలిసి ఉండటం స్టార్ట్ చేశాడు.
అవునండి.
అప్పుడు వాణి ఇండిపెండెంట్గా కూడా పోటీ చేద్దాం అనుకుంది. అప్పుడు కూడా పార్టీ పెద్దలు పంచాయతీ పెట్టారు, పంచాయతీ చేశారు. సో వాళ్ళిద్దరి మధ్య సయోధ్య కుదిర్చారు. మీరు అన్నట్టు ఆస్తులు కొన్ని రాపిచ్చారు, పిల్లల పేరు మీద కొన్ని ఆస్తులు రాపిచ్చారు. నేను కాదంటే కాదనేది ఏం లేదు, పిల్లల పేరుతో కొన్ని ఆస్తులు రాపిచ్చేశారు, కాదనేది ఏం లేదు. అంత మాత్రాన ఆస్తులు రాపిచ్చారు కాబట్టి ఇక పిల్లలతో భారత సంబంధం లేదని కాదు. ఆ రోజు ఆయన చెప్పిన మాట ఏంటంటే ఖచ్చితంగా నా కుటుంబాన్ని ఓన్ చేసుకుంటాను, నాకు ఇప్పుడు వివాహేతర సంబంధాన్ని వాళ్ళు పాయింట్అవుట్ చేయటం ఎప్పుడు కుటుంబాన్ని డిజైన్ చేసుకున్నారు కాబట్టి. ఇప్పుడు వివాహేతర సంబంధాన్ని లేకపోతే వాళ్ళు కూడా మీరు అన్నట్టు రెండు సంవత్సరాల క్రితం నుంచి వాళ్ళ మధ్య సంబంధం ఉంది కదా, ఆ రోజు వాణి గారు పాయింట్అవుట్ చేయలేదు కదా, నిజమే. కానీ ఈ వివాహేతర సంబంధం కుటుంబాన్ని వదిలేసే వరకు వస్తానని ఊహించలేదు, పిల్లలను కూడా డిజైన్ చేసుకునేంత వరకు వస్తానని ఊహించలేదు. కానీ పరిస్థితుల్లో చాలా మార్పు వచ్చింది. ఆరు నెలల నుంచి పూర్తిగా టచ్లో లేకుండా, వాళ్ళ ఫోన్లు ఎత్తకుండా, వాళ్ళ మెసేజ్ రిప్లై ఇవ్వకుండా ఉంటే పరిస్థితిలోనే పిల్లలు ఒక మీడియాను తీసుకుపోయి ఇంటి ముందు ధర్నా చేసే పరిస్థితికి వచ్చారు. అనేక ప్రయత్నాల తర్వాత ఈ ప్రయత్నం జరిగింది.
ఇప్పుడు ఒకటండి, మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే పిల్లల పిల్లలకే ఏమంటే ఇప్పుడు ఒకటండి, ఈ ప్రపంచంలో అంత కష్టపడేది పిల్లల కోసమే, ఎవరి కష్టపడ్డా పిల్లల కోసమే.
అవును.
సో ఇప్పుడు మన పిల్లల రైట్స్ కాదనే హక్కు ఎవరికి లేదు.
అవును. అవును.
ఒకటి. తర్వాత మీరు అన్నట్టుగానే ఇప్పుడు అంటే ఆయన పేరు మీద ఇల్లు ఉంది అన్నప్పుడు ప్రజెంట్ అయితే ఓనర్షిప్ ఆయనదే అవుతుంది. ఒకవేళ ఇప్పుడు వీళ్ళు ఏమైనా అమౌంట్ పెట్టారు, వీళ్ళే డబ్బులతో ఖర్చు పెట్టారంటే దాన్ని మన రిజిస్ట్రేషన్ ఆఫ్ క్యాన్సిలేషన్ డీడ్ ఒకటి మన దానికి సంబంధించి ఒక పిటిషన్ ఫైల్ చేసుకుంటే కోర్టు వారు విచారించి అది ఏదైతే రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో దాన్ని క్యాన్సిల్ చేసే హక్కు అవుతుంది.
అవును. అవును. టెక్నికల్‌గా ఆయనదవుద్ది.
టైటిల్ ఆ టైటిల్ ఏదైతే ఉందో అది ఆటోమేటిక్గా ఈమెకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ సమస్య ఒకటండి, ఇప్పుడు సమస్య ఒకటేంటంటే ఇది మీరు అన్నట్టుగానే చిలిపి చిలిపి గాలివాన అయ్యి లాస్ట్ ఈ రోజు బరస్ట్ అయిందని చెప్పి అనుకుంటున్నాను నేను.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మీకు విషయం చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు మాధురి అనే ఆమె ఇప్పుడు నాకు మా మాకు మా లా ఫర్మ్ కి సంబంధించి మా లా మీడియా లా ఫర్మ్ కి సంబంధించి ఇప్పుడు క్లయింట్ కాదు ఆమె. మీకు ఆ విషయం చెప్తున్నాను. ఆమె రెండు వేల పద్దెనిమిదిలోనే మాకు అప్రోచ్ అవ్వడం జరిగింది.
అవును.
సో వాళ్ళ సంబంధించిన ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని కేసులు, సో అప్పుడే మేము కొన్ని టెక్కలు వెళ్ళడం జరిగింది. అక్కడ మేము ఆ కేసులు ఏదైతే ఉన్నాయో సాల్వ్ చేసాం. ఆమె యొక్క కూచిపూడి డాన్సర్ గా వాళ్ళ సంబంధించిన కొన్ని అంటే కొన్ని ఏమంటే అప్పుడు మనల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. అంతేగాని ఆమె ఈ మా ఈ ఇవాళ రేపు నిన్న ఈ మధ్యకాలంలో మాకైతే నన్నైతే అప్రోచ్ అయింది కాదు. ఆమె ఎప్పటి నుంచో మాకు పాత క్లయింట్ ఆమె.
అవును. అదే.
సో మా లా ఫర్మ్కి ఎప్పటి నుంచో కూడా సంబంధించిన లీగల్ అడ్వైస్ అవన్నీ కూడా అడుగుతూ ఉంటారు. సో ఆ సందర్భంలో నేను ఒక టూ డేస్ నుంచి ఆమె మన ఆఫీస్కి కాంటాక్ట్ అవుతున్నా కూడా నేను అంటే నేను కొంచెం బిజీగా ఉన్నా, ఆమెకు అపాయింట్మెంట్ ఇవ్వలేకపోయాను. తర్వాత నిన్న ఆమె నిన్న కొంచెం సండే కాబట్టి మాట్లాడితే ఆమె చెప్పుకొచ్చింది మొత్తం ఇదంతా. సో అంటే ఏంటంటే ఇక్కడ పిల్లల విషయంలోనే కొంచెం నిన్న కూడా ఏదో సాయంత్రం యాక్సిడెంట్ అయిందని చెప్పేసి ఫోన్ చేసినాను. యాక్సిడెంట్ అయ్యానంటే ఇట్లా నాకు నేను ట్రీట్మెంట్ తీసుకోను అది అంటే నేను మేము చెప్పాను ట్రీట్మెంట్ తీసుకోవాలమ్మా మరి బాగోదని చెప్తాను ఉన్నా. సరే అదేదో ఇన్వెస్టిగేషన్ నడుస్తున్నట్టుంది, యాక్సిడెంట్ కార్ యాక్సిడెంట్ సంబంధించిన ఇన్వెస్టిగేషన్. నేను చాలా డిప్రెషన్ అయ్యానంటే పిల్లల విషయంలో ఇట్లా డిఎన్ఏ అనేసరికి బాధపడుతున్నాను సో అని చెప్పి ఆమె చెప్పారు. సరే ఇప్పుడు అది పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, దానికి ఏం జరిగింది ఏంటనేది అది ఇన్వెస్టిగేషన్ లో తేలాలి. ఒకటంటే నేను ఏమంటానంటే సార్, ఇప్పటికైనా అంటే జనరల్ గా ఈ ట్రోలింగ్స్ ఇవన్నీ కూడా పక్కన పెడితే ఇప్పటికైనా వాళ్ళు కుటుంబ పరంగా కూర్చొని ఏదైనా అమికబుల్ గా సెటిల్మెంట్ చేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే పిల్లలు అన్యాయం అయిపోతారు, అది బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరి పిల్లలైనా ఒకటేనండి. ఇప్పుడు ఇక్కడ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, అక్కడ ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు.
అవును. అవును.
సో ఇప్పుడు ఐదుగురు ఆడపిల్లలు ఎంత ఎవరైనా ఇప్పుడు ఎత్ర నార్యంత తత్ర దేవత. సో మహిళల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఆయన శ్రీనివాసరావు గారు కూడా. సో అది ఆయన ఇష్టం, నా వ్యక్తిగత విషయం మనం చెప్పేది కాదు, మనకి అవసరం కూడా లేదు. కాకపోతే పిల్లలు ఆడపిల్లలు అందరూ ఆడపిల్లలు ఉన్నారు ఇక్కడ. సో ఈ ఆడపిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడిగేస్తే బాగుంటుంది. అంటే మామూలుగా ఇప్పుడు ఇప్పుడైనా మరి కుటుంబ సంబంధించిన పెద్దలు కూర్చొని దాన్ని సెటిల్మెంట్ చేసుకుంటారా ఏంటనేది మనం ఆలోచించాలి.
ఓ
యెస్. మీరు చెప్పింది ఒక విషయం నేను ఏకీభవిస్తున్నాను ఆజాద్ గారు. కరెక్ట్ మీరు చెప్పింది చివర్లో. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు, అక్కడ మొత్తం ముగ్గురు, మొత్తం మైనర్లు, మేజర్లు మొత్తం కలిపితే ఐదుగురు ఆడపిల్లల సమస్య నడుస్తుంది.
అవునండి, అవును. ప్లస్ ప్లస్ ఇక్కడ ఇద్దరు ఇద్దరు మహిళలు కూడా కలుపుకోవాలి.
దువ్వాడ వాణి
ఈ ఇప్పుడు వాణి గారిని
అవును.
ఓకే.
మధురి గారిని కలిపితే ఏడు మంది అవుతున్నారు మొత్తం.
మాధురి, వాణి సరే వాళ్ళు సరే పోనీయండి సార్. వాళ్ళంటే వాళ్ళని పక్కన పెట్టి మరీ నేను చెప్తున్నాను. వాళ్ళని పక్కన పెట్టి మరీ వ- ఈ ముగ్గు ముగ్గురు రిలేషన్, ముగ్గురు మధ్య ఉన్న వివాదం ఐదుగురు రేపటి భా భావి భారత పౌరులకు సంబంధించినటువంటి రేపు ఆ ప- ఆడబిడ్డలకు సంబంధించినటువంటి విషయం.
అవునండి, అవును, అవునండి, అవునండి, అవును,
ఖచ్చితంగా వాళ్ళ కెరీర్కి ఇబ్బంది కాకుండా, వాళ్ళ అవకాశాలకు ఇబ్బంది కాకుండా, వాళ్ళ కెరియర్లో వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోని విధంగా వాళ్ళ సంబంధాలు త- తెంచిపడాలి.
అవునండి,
ఎందుకంటే ఇంకొక విషయం, ఇక్కడ మాధురి గారు ఆమె చెప్తున్న మాట ప్రకారమే, నేను చెప్తుంది కాదు, ఇంకా డైవర్స్ తీసుకోలేదు. duvvada srinivas గారు తన బా వాణి గారితో ఎలాంటి డైవర్స్ తీసుకోలేదు. సో కాబట్టి డైవర్స్ తీసుకోకుండా కేవలం సుప్రీంకోర్టు చట్ట ఆ, తీర్పు ప్రకారం ఉన్న ఒక చట్టబద్ధత గల అడల్టరీ సంబంధాన్ని కొనసాగిస్తా ఉన్నారు.
అవును.
నేనేమంటున్నానంటే మాధురి గారు చెప్తుంది మా మధ్య ఉంది గైడు, పెన్ ఫ్రెండు లేక ఇలాంటి సంబంధాలే అని చెప్తున్నారు కాబట్టి, సో కొంతకాలం ఏదైతే వీళ్ళు చట్ట ప్రకారం ఏదో డైవర్సులు తీసుకొని కుటుంబాలకు బాధ్యతలు అప్పచెప్పి కుటుంబాలను ఓన్ చేసుకొని ముందు పిల్లల భవిష్యత్తు కోసమైనా సరే ఈ సంబంధాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఎస్ ఎస్ అవునండి.
చెప్పండి. సరే.
అదేనండి, ఇప్పుడు నేను అదే బాధపడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ ముగ్గురు మైనర్ పిల్లలు, అక్కడ ఇద్దరు ఆడపిల్లలు, ఎవరు ఆడపిల్లైనా ఒకటేనండి. సో పిల్లలు ఇప్పుడు ఈ అలాగా ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు వీళ్ళ జీవితం అనేది అంతా అయిపోయింది, చూసేశారు.
అవును.
సో ఇప్పుడైనా ప- కూర్చొని పిల్లల విషయంలో ఒకసారి ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటది. అలాగే తర్వాత ఈ కొన్ని ఏవైతే ఇప్పుడు ఏవైతే మాటలు ఉన్నాయి కదా, డెలివరీ మాట, పిల్లల గురించి మాట్లాడుతున్నాను, నాకు కూడా నచ్చలేదు. అలాంటి పిల్లల దాకా వెళ్లకుండా వీళ్ళు ఏమైనా ఉంటే ఆ, చట్టపరంగా వెళ్ళటమా లేకపోతే ఇంకో రకంగా వెళ్ళటమా అనేది చూడాలి. తర్వాత మాధురి గారు కొంచెం అంటే ఫోన్ అందుబాటులో లేరు, ఇప్పుడు మాకు అందుబాటులో రాగానే ఆ దీనికి సంబంధించి హైకోర్టులో కూడా రిట్ అవుట్ ఫైల్ చేస్తా ఉన్నాం.
అవును.
కొన్ని ట్రోల్స్ మీద దాని మీద కూడా ఆమె చెప్పడం జరిగింది, అది కూడా ప్లాన్ చేస్తా ఉన్నాం. అలాగే వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ అదైతే చిన్నపిల్లల విషయం అది కూడా మేము మాట్లాడతాం. కానీ ఏదేమైనా సార్, చట్టం అనేది ఏంటంటే మన క్రమశిక్షణలో పెట్టడానికి మాత్రం ఉపయోగపడుతుంది, కానీ మీరు అన్నట్టు సాంప్రదాయాల్ని తొ- దొంగలు రకమని చట్టం చెప్పదు. సో మన సాంప్రదాయాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి, అలాగే సాంప్రదాయవాదుల్ని ఎవరైతే ఉన్నారో అందరినీ గౌరవించాలి. కాకపోతే ఆయన ఆయన అంటే నేను అనుకుంటాం గతంలో చేసిన ఈ రాజకీయ పరంగా కామెంట్స్ కానీ, లేకపోతే అతని మాట్లాడిన విధానం కానీ, అతను వ్యవహరించిన తీరులో కానీ ఇవన్నీ లోపాలు ఉన్నాయని అనుకున్నాను నేను.
రెండోది సార్, నేను అనేది ఏంటంటే ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వాళ్ళు కొంత ఆదర్శంగా కూడా ఉండాలి కదా.
ఎస్ ఎస్ ఆదర్శం అదే, అది నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే ఒక నోబుల్ వ్యక్తిగా ఉన్నప్పుడు పది మందికి మనం ఒక వెలుగు రేఖలాగా ఉండాలి. సో మరి అంటే ఆయన మన క్లయింట్ కాదు కాబట్టి నేను ఆయన గురించి మనం మాట్లాడటానికి మనకి రైట్ అయితే లేదు. సో మాధురి గారి విషయంలో ఏంటంటే ఆమె అంటే ఇప్పుడు అంటే ఈ ట్రోలింగ్లు ఇట్లా అయిందేమో కానీ మేము గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడు ఉన్నప్పుడు కూడా ఆమె చాలా అంటే డాన్స్ సంబంధించి విషయంలో కానీ కోలాట బృందాలను ఆమె తీసుకెళ్తాం, అలాగే కొన్ని ఛానల్స్ లో కూడా ఆమె వచ్చినాయి.
ఓకే.
అప్పుడు అంటే ఒక సాంప్రదాయవాదిగా ఉండేది ఆమె. అదైతే నేను చెప్తాను, అంటే నేను సర్టిఫికేట్ ఇవ్వడం కాదు, నాకు తెలిసిన వ్యక్తి మీకు చెప్తున్నాను అంతే తప్ప నా అదేం లేదు, ఎవరిని పొగట్టాలు అలా మా లాలు అవన్నీ ఉండవు, ఎవరు సమానం, అందరూ మాకు అందరూ సమానమే.
<chuckles> అవును. అవును. అవును.
మాకు మా చట్ట ప్రకారం మా ఏం చేయాలో మాకు ఉన్న రైట్స్ ప్రకారం మేము పోరా, మాకు వాళ్ళు ఫీజు ఇస్తున్నారు, మేము కొట్లాడుతున్నాం అంతేగాని అంటే మీరు అన్నట్టు ఒక కామన్ మ్యాన్ గా ఒక సమాజాన్ని ప్రేమించే వ్యక్తిగా నేను చెప్పేది ఏంటంటే ఇలాంటివి ఏమైనా ఉంటే మీరు అన్నట్టు ఫ్యామిలీస్ మధ్య ఉన్న వ్యవహారాలు, అలాగే కుటుంబ వ్యవహారాలు, ఇది సమాజానికి సంబంధించిన వ్యవహారం కాదు, కుటుంబ వ్యవహారాలు, అలాగే ఇది దీని యొక్క ఇంపాక్ట్ సమాజం మీద కూడా పడుతుంది. సో పది మందికి ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తులు ఇట్లా వ్యవహరించకూడదు. సో దానికి సంబంధించి మరి వాళ్ళు ఏమైనా అంటే నాకు తెలిసి కుటుంబ పరంగా కూర్చొని ఏమైనా నిర్ణయం తీసుకుంటారో అనుకుంటున్నాను నేను. అలాగే వెళ్ళాలని కోరుకుంటున్నాను సార్.
ఓకే రైట్ ఆజాద్ గారు, thank you.
Thank you.